అందరికీ నమస్కారం. హిందూ మతంలో దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారంగా పేదలకు దానం చేస్తే పుణ్యం దక్కుతుంది. అయితే ఈ దాన ధర్మాలకు సంబంధించిన నియమాలు ఎన్నో శాస్త్రాలలో ఉన్నాయి. వీటి ప్రకారం దాన ధర్మాలు చేస్తే శుభ ఫలితాలు పొందుతారట. ఆకలి అన్నవారికి అన్నం, దప్పిక అన్నవారికి నీరు మాత్రమే కాకుండా చేచాచి అడిగిన వారికి సిరి సంపదలతో ఉన్నవాళ్ళు దానం చేస్తే వాళ్ళకి ఎంతో పుణ్యం కలుగుతుందంట. దానం చేయడం వలన దాతకు కీర్తి, పుణ్యం అందుతాయని పెద్దలు చెబుతున్నారు. అయితే దానం చేసే వాళ్ళు ఎల్లప్పుడూ కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. దానంగా వేటిని పడితే వాటిని ఇవ్వకూడదు. కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల పుణ్యం రావడం సరికదా పాపం పెరుగుతుంది. జీవితం క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే స్థాయికి చేరుకుంటుంది. ఇంకా చేయకూడని వస్తువులను దానం చేయడం వల్ల అపకీర్తి పాలయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇంతటికీ పండితులు చెబుతున్న ఏ ఏ వస్తువులు దానం చేయకూడదనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. చీపురు. చీపురు మనకు అత్యంత అవసరమైన వస్తువు. దీన్ని కేవలం శుభ్రపరచడానికి మాత్రమే కొందరు చూస్తుంటారు. కానీ హిందూ మతంలో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ మతం ప్రకారంగా చీపురు లక్ష్మీదేవికి సంబంధించిందిగా నమ్ముతారు. అందుకే చీపురుని పొరపాటును కూడా దానం చేయకూడదు. దీనివల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని, ఇంకా ఎన్నో ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. కత్తులు, సూదులు, కత్తెరలు. పురాణాల ప్రకారంగా పదునైన వాటిని కూడా దానం చేయకూడదు. అంటే సూదులు, కత్తులు, కత్తెరలు అటువంటివి. ఇటువంటి వస్తువులు దానం చేయడం మంచిది కాదని పురాణాల్లో పేర్కొనబడింది. ఒకవేళ మీరు వీటిని దానం చేస్తే ఇంట్లో కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశం ఉందట. నువ్వులు, ఆవె నూనె. పురాణాల ప్రకారంగా కొన్ని రకాల నూనెలను కూడా దానం చేయకూడదు. ముఖ్యంగా నువ్వుల నూనె, ఆవు నూనె పొరపాటును కూడా దానం చేయకూడదు. దీనివల్ల శనిదేవునికి కోపం వస్తుందంట. దీంతో మీకు అన్ని సమస్యలే ఎదురవుతాయి. అంతేకాదు, మీరు ఉపయోగించిన నూనెను కూడా పొరపాటును కూడా పాడైపోయిన నూనెని, వాడిన నూనెని, మిగిలిపోయిన నూనెను కూడా ఎవరికి దానం చేయకూడదు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చుతుంది. అన్ని కష్టాలే కలుగుతాయి. చినిగిన పుస్తకాలు. అన్ని దానాలలో విద్యాదానం కూడా ఎంతో గొప్పది అంటారు. దానం చేసే పుస్తకాలు మంచిగా శుభ్రంగా ఉండాలి. చిరగకుండా మంచిగా ఉన్న పుస్తకాలను, గ్రంథాలను దానం చేస్తే ఎంతో మంచి ఫలితం ఇస్తుంది. కానీ చినిగిన పుస్తకాలు దానం చేస్తే జ్ఞానం లోపిస్తుందట. మీరు చదువుకున్న పుస్తకాలను వేరే వారికి ఇచ్చేటప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించుకోండి. ఉక్కు వస్తువులు, పాత్రలు. దారిలో లేదా ఎక్కడైనా దొరికిన ఇనుము, రాగి లాంటి లోహపు వస్తువులని ఇంటికి తీసుకురాకూడదని, వాటిని ఉపయోగించకూడదని పెద్దలు చెప్పడాన్ని మీరు గమనించే ఉంటారు. అది మాత్రమే కాదు, ఇనుము, రాగి వస్తువులని దానం కూడా చేయకూడదు.
ఇలా చేసినట్లయితే దాత కుటుంబానికి మంచిది కాదు. ఇలాంటి వస్తువులను దానం చేయడం వల్ల అభివృద్ధి క్షీణిస్తుంది. లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, ఆరోగ్యానికి చెడు జరగవచ్చని పండితులు సూచిస్తున్నారు. పాడైపోయిన పాత్రలు, బట్టలు. చాలా మంది తమ పాత బట్టలను దానం చేస్తుంటారు. ఇలా చెయ్యవచ్చు. కానీ చినిగిన బట్టలు మాత్రం అసలు దానం చేయకూడదు. చినిగిన బట్టలను దానం చేయడం వల్ల కుటుంబానికి అశుభం, అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల వ్యాపారాలకు నష్టం, జీవనాభివృద్ధికి లోటు ఏర్పడుతుందని చెబుతూ ఉంటారు. కాబట్టి చినిగిన వస్తువులని, చినిగిన బట్టలను దానం చేయకండి. మంచిగా ఉన్న వాటిని దానం చేయండి. ప్లాస్టిక్ వస్తువులు. ప్రస్తుత కాలంలో ప్లాస్టిక్ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఆ క్రమంలో అనవసరంగా వాడి పాడేసిన, తీరిపోయిన వస్తువులను కొందరు ఇతరులకి దానం చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల చేసిన వారి ఇంటికి కీడు కలుగుతుంది. ప్లాస్టిక్ వస్తువుల్ని దానం చేయకూడదని అందుకే చెబుతారు. దాంపత్య జీవితంలో వివాదాలు, కుటుంబంలో అశాంతి, బంధుమిత్రులతో కలహాలు ఏర్పడతాయని పండితులు హెచ్చరిస్తున్నారు. పాడైపోయిన ఆహారం. పేదలకు అవసరమైన వాటిని, ఫుడ్ని దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీన్ని పుణ్యకార్యంగా భావిస్తారు. మీరు దానం చేయాలనుకున్న ఆహారం పాడవకుండా ఉండాలి. అలాగే చెడిపోకుండా ఉండాలి. పాడైపోయిన ఆహారాలను దానం చేస్తే మీకు పుణ్యం దక్కదు కదా, కష్టాల్లోకి వెళ్ళిపోతారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారని పండితులు చెబుతున్నారు. ఉప్పు. వాస్తు ప్రకారంగా ఇతరుల వద్ద నుంచి తీసుకోకూడని వస్తువు ఉప్పు. అలాగే ఇవ్వకూడని వస్తువు ఉప్పు. చాలా మంది ఇంట్లో వస్తువులు నిండుకుంటే పక్కంటి వారి నుంచి అరువుగా తెచ్చుకొని బదులుగా తెచ్చుకున్నది ఇస్తూ ఉంటారు. అయితే అట్లా బదులుగా తెచ్చుకునే సమయంలో ఉప్పు తెచ్చుకోకూడదని, అది తెచ్చుకోవడం నివారించాలని చెబుతున్నారు. పొరపాటును కూడా ఉప్పు ఎవరికీ బదులుగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదని, తెచ్చుకోకూడదని సూచిస్తున్నారు. ఒకవేళ ఉప్పు ఇచ్చినా, ఉప్పు తెచ్చుకున్న ఆర్థిక పరిస్థితిపై నేరుగా ప్రభావితం పడుతుందని చెబుతున్నారు. గడియారం. మన చేతి గడియారాన్ని పొరపాటును కూడా ఎవరికి ఇవ్వకూడదు. చేతి గడియారం యొక్క మంచి చెడు అదృష్టంతో ముడిపడి ఉంటుంది. మనం క్రమం తప్పకుండా ధరించే వాచ్ను ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ వృత్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక తీసుకున్న వారు కూడా ఒక్కోసారి చేతి గడియారం తీసుకోవడం వల్ల కొత్త కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల, కొన్ని విషయాలు దానం చేయడం వల్ల ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. దానం చేస్తే శుభ ఫలితాలు ఇచ్చే వస్తువులులో మొదటిది అన్నదానం. హిందూ ధర్మంలో ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం కంటే మంచి పూజ లేదా మరొక ఆచారం లేదని భావిస్తారు. పురాణాల ప్రకారంగా కడుపుని అగ్ని నివసించే అగ్నిగుండంతో పోలుస్తారు. పంచభూతాలలో అగ్ని ఒకటి. దీని ప్రకారంగా అగ్నికి ఖచ్చితంగా నైవేద్యం సమర్పిస్తూ ఉండాలి. నైవేద్యం ఇవ్వకపోతే ప్రాణం నిలవదు. అందువలన ఈ అగ్నిగుండం కోసం చేసే సహాయం వేలాది యజ్ఞాలతో చేసిన దానం కంటే చాలా గొప్పదిగా భావిస్తారు.
దీనికి దైవిక ఆశీర్వాదాలు కలుగుతాయట. ఇది గత కర్మాల నుంచి చేసిన పాపాలను తొలగించటానికి సహాయపడుతుందట. దీపదానం. దేవుడి దగ్గర దీపం వెలిగిస్తాము. వెలిగించే దీపాన్ని దానం చేస్తే దానిని దీపదానం అంటారు. హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పేదరికంలో సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఆ కష్టాల నుంచి బయటికి రావడానికి నది దగ్గర దీపం వెలిగించి దీపాలను దానం చేస్తే కష్టాలు తొలగుతాయట. భూదానం. ఒక శుభ సందర్భంలో నిస్సహాయ వ్యక్తికి భూదానం చేస్తే ఆ వ్యక్తి ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ సంతోషం 1000 పుణ్యఫలాలతో సమానమట. ఆ వ్యక్తి చాలా రెట్లు ఎక్కువగా పుణ్యఫలాన్ని పొందుతాడంట. భూమిని దానం చేయడాన్ని శాస్త్రాలలో గొప్పదానంగా, పురాణాలలో గొప్పదానంగా చెబుతూ ఉంటారు. విద్యాదానం. అన్ని రకాల దాన ధర్మాల్లో విద్యాదానం ప్రత్యేకమైనది. విద్యను దానం చేయడం ఎంతో గొప్పదిగా భావిస్తారు. నిరుపేద వ్యక్తికి విద్యను అందించటం లేదా వారికి ఉచితంగా బోధించటం ఖచ్చితంగా అభినందనీయం. ఈ వ్యక్తి సరస్వతి అనుగ్రహంతో పాటు దేవతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. చూసాం కదండి, వేటిని దానం చేయాలి, వేటిని దానం చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకున్నాము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను చేసే మరిన్ని వీడియోలు మీరు చూడగలుగుతారు. నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you. ధన్యవాదాలు.